నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
అంగరంగ వైభవంగా ప్రారంభమైన శ్రీ వెంకటేశ్వర టెక్స్ టోరియం 16వ వార్షికోత్సవం సందర్భంగా కస్టమర్ల సౌకర్యార్థం శనివారం నూతన హంగులతో శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం రాజా వీధిలో ప్రారంభించారు. అందరికీ అందుబాటులో హోల్సేల్ మరియు రిటైల్ ధరలతో టెక్స్టైల్స్, శారీస్, పట్టు చీరలు, wedding saris, tops, ladies leggings, gents suiting, shirting లభించునని proprietor Venkateswarlu తెలిపారు. గత 15 సంవత్సరాలుగా ఆదరిస్తున్న కస్టమర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అప్పటిలాగే తమ నూతన షోరూంను ఆదరించాలని.
ప్రారంభోత్సవం చేశాం. ఈరోజు 2024 16 యాన్యువల్స్ డే శుభ సందర్భంగా మన షాపుని ఇంకా అధునాతన డిజైన్లతో, అధునాతన వెరైటీస్తో షాపుని మంచి మంచి క్వాలిటీస్ మన షాపు బాగా డెవలప్ అవ్వాలని మంచి వెరైటీ తెచ్చి వెంకటగిరిలో ఒక వెంకటేశ్వర టెక్స్టోరియం అంటే ప్రతి ఇంట తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి బాగా ఉండాలని వెరైటీస్లతో మంచి మంచి క్వాలిటీ పట్టు చీరలతో కస్టమర్లకి ఏం కావాలనేది అన్ని మంచి మంచి వెరైటీ కావాలని తెచ్చి గొప్ప ప్రారంభోత్సవం జరుగుతుంది.
గొప్ప ప్రారంభోత్సవం. ఎండ్ చేయడం రాట్లా.
ఏమైనా ఆఫర్స్ ఏమైనా పెట్టినారా?
దీనికి గాను ఈ 16 ఇయర్స్ ఆఫర్ ఈ షాపు ఇప్పుడు ఓపెన్ చేసిన శుభ సందర్భంగా ప్రతి 3000 1+1 పెట్టి ప్రతి 3000 1+1 3000 అమౌంట్ కొన్నవారికి 500 సారీస్ ఫ్రీగా ఇవ్వబడును.